హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మీకందరికీ very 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 happy Bhogi అండి. ఇక భోగి సందర్భంగా మన వాళ్ళైతే సంక్రాంతి సెలబ్రేషన్స్ని సెలబ్రేట్ చేసేస్తున్నారు స్టార్ మా వాళ్ళు. ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ అయితే బిగ్ బాస్ సీజన్ 9 నుంచి అయితే వచ్చేస్తున్నారు. సో ఇక వీళ్ళందరినీ ఒకే స్టేజ్ మీద చూడడం, వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో, వీళ్ళ మాటలతో, ఆటలతో మనల్ని అలరించబోతున్నారు. ఇక ఒకరు కాదు ఇద్దరు కాదండి, ఇక బిగ్ బాస్ సీజన్ 9 కాదు, 8 నుంచి 7 నుంచి ఇలా చాలామంది సీరియల్స్ వాళ్ళు, అలాగే డైరెక్టర్స్ ఇలా చాలామంది రాబోతున్నారు. కపుల్స్ కూడా రాబోతున్నారు. ఇక వీళ్ళందరూ ఇచ్చే ఎంటర్టైన్మెంట్ అంతా ఇంత కాదండి. ఇక కళ్యాణ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మెస్మరైజింగ్గా ఉంది. నిజంగానే ఒక హీరో మెటీరియల్ అన్నట్టుగా కళ్యాణ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే అనిపిస్తూ ఉంది. ఇక Thanuja ఎంట్రీ చూస్తే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. అందరితో కాదు ప్రత్యేకంగా అన్నట్టుగా Thanuja ఎంట్రీని ప్రత్యేకంగా ప్లాన్ చేశారు స్టార్ మా వాళ్ళు. ఒక మంచి చైర్ ఇచ్చి, మంచి ఎలివేషన్ ఇచ్చి, చాలా అంటే గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చేశారు. ఇక ఆమెతో కొన్ని ఆటలు కూడా ఆడిచ్చారు. ఇక అక్కడ బిగ్ బాస్ సీజన్ 9 కంటెస్టెంట్స్ అందరి ఫొటోస్ పెట్టేసి, అక్కడ కొన్ని యానిమల్స్ పిక్చర్స్ పెట్టేసి, ఇది ఎవరికి ఎవరికి ఈ ఫోటో డెడికేట్ చేస్తావు అని చెప్పేసి మన అడిగినప్పుడు Tanujaని, ఇక తనకైతే శ్రీముఖి వచ్చేసి లేడీ టైగర్ అని చెప్పి పెట్టేసింది. ఇక లయన్ వచ్చేసి ఎవరు అని అనుకుంటున్నారా? ఇక మన Thanuja lion వచ్చేసి మన కళ్యాణ్కి పెట్టేసింది. ఇక దాన్ని ఇమాన్యుయల్ చూసి ఓరే బాబోయ్ ఓరే బాబోయ్ ఇదేం విచిత్రంరా బాబోయ్ అన్నట్టుగా అంటూ ఉంటే, ఇది కూడా ఎందుకు పెట్టానో నేను చెప్తాను, తను ఎప్పుడు మాట్లాడాలో అప్పుడే మాట్లాడతాడు. సో ఇక లయన్ లాగా ఎప్పుడు గర్జించాలో అప్పుడే అది గర్జిస్తుంది కాబట్టి కళ్యాణ్ కూడా లయన్ లాంటి వాడు అని చెప్పేసి Thanuja మాటలు వినగానే మన కళ్యాణ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. నిజమే కదా, మనకి ఇష్టమైన వాళ్ళు మనల్ని పొగుడుతూ ఉంటే ఆ కిక్కే వేరబ్బా అన్నట్టుగా పాపం Thanuja అయితే కళ్యాణ్ని పొగుడుతున్నప్పుడు కళ్యాణ్కి కూడా అలాగే అనిపించింది. ఇక వీళ్ళిద్దరి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ కానివ్వండి, అంటే చిన్నదేలేండి, ఒక బిట్కి మాత్రమే వీళ్ళిద్దరూ డ్యాన్స్ వేస్తారు. ఫస్ట్ శ్రీముఖితో చేస్తుంది, దాని తర్వాత శ్రీముఖి పక్కకు జరిగి ఇక కళ్యాణ్తో చేయమని చెప్పినట్టుంది. ఇక దాంతో ఒక మంచి డ్యాన్స్ మూవ్స్ అయితే వీళ్ళిద్దరూ వేసేస్తారు. ఇక కళ్యాణ్ కూడా Thanuja గురించి నువ్వు నా లైఫ్లోకి రావడం నాకు చాలా హ్యాపీగా ఉందని పొగుడుతూ ఉంటాడు. ఇలా వీళ్ళవన్నీ సరదాగా సాగిపోతున్నాయి. ఇక కొద్దిసేపు మాత్రమే Thanuja అక్కడ ఉంటుంది, దాని తర్వాత తనైతే వెళ్ళిపోయేటట్టుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి కొన్ని గేమ్స్ అయితే ఆడతారండి. నార్మల్గా దిష్టి బొమ్మలు అందరికీ తెలిసిందే కదా, ఒక మనిషిని పెట్టేసి చక్కగా, అంటే మనిషి కాదు, నార్మల్గా ఒక దిష్టి బొమ్మ ఎలా ఉంటుందో తయారు చేసే విధంగా ఒక మనిషిని అక్కడ పెట్టేసి దీన్ని దిష్టి బొమ్మలాగా తయారు చేయమనేది ఒక గేమ్ అనమాట. ఇక ఈ గేమ్లో ప్రేరణ, నిఖిల్ వీళ్ళైతే చాలా బాగా ఆడుతున్నారు. ఇక ప్రతి ఒక్కరు దిష్టి బొమ్మలాగా మన యాదమ్మ రాజుని, అలాగే మన అవినాష్ మీద పేడ చల్లడం, ఇలాగా సరదా సరదాగా సాగిపోతుంది. ఇక పర్ఫార్మెన్సెస్తో అయితే ప్రభాకర్ గారు, నిరుపం గారు అదరగొట్టేస్తారు. ఇక క్లాప్స్తో మన డైరెక్టర్ గారు అయితే సంతోషంతో కడుపు నిండిపోతుంది. ఎందుకంటే వీళ్ళంతా నాగార్జున సారీ మన వెంకటేష్ గారు, చిరంజీవి గారు కాంబినేషన్ లాగా నిరుపం గారు, ప్రభాకర్ గారు అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసేస్తారనమాట. ఇలా చాలా సరదాగా చాలా డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో చాలా సంతోషంగా ఉండబోతుందండి. మీరంతా కూడా హ్యాపీగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే ఈ సంక్రాంతి, ఈ భోగి, ఈ కనుమని ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా యూట్యూబ్ ఛానల్ తరపున. మరి ఒకసారి మీకు అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.